హలో అండి అందరికీ, welcome back to my channel. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఏంటో ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, చికెన్ దమ్ బిర్యానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇక్కడ ముందుగా అయితే ఒక కేజీ చికెన్ అయితే తీసుకొని బిర్యానీ కదా పెద్ద పెద్ద పీసెస్లా కట్ చేయించుకున్నాము. చికెన్ అయితే శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం, అలానే ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి, ఆయిల్, అలాగే కొంచెం పెరుగు కూడా వేసుకొని స్పైసెస్ అన్నీ మీ టేస్ట్కి తగ్గట్లు అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ మనమైతే బయట నుంచి తెచ్చే ఏ మసాలా కూడా యూస్ చేయట్లేదు, ఇంట్లో ఉండి వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. ప్రాసెస్ కూడా పెద్ద కష్టం అనిపించదు. అయితే అన్నీ ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మ్యారినేషన్ చేసిన చికెన్ అయితే ఒక వన్ అవర్ పాటు పక్కన ఉంచుకోవాలి, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరిపోతుంది మీకు టైం లేకపోతే. నెక్స్ట్ అయితే రైస్ అయితే నానబెట్టుకుంటున్నాను. నేనైతే ఇక్కడ టూ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇవి కూడా నాకు టైం ఉంది కాబట్టి నేనైతే ఒక వన్ అవర్ నానబెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడ టమాటో ప్యూరీని అయితే రెడీ చేసుకుందాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం పుదీనా, కొత్తిమీర, అలానే మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలానే పెద్దదైతే ఒక టమాటో, లేదంటే చిన్నవైతే రెండు కట్ చేసి వేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ వేయటం వల్ల చికెన్ బిర్యానీ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుందండి. నెక్స్ట్ బిర్యానీ కోసం అయితే ఒక గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అలానే కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను. నెయ్యి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ఆల్ బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. షాజీరా ఒకటి తప్పనిచ్చి, షాజీరా అయితే మనం రైస్ బాయిల్ చేస్తాం కదా, అప్పుడు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ బిర్యానీ స్పైసెస్ అన్నీ ఫ్రై అయిన తర్వాత అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలానే కొన్ని పచ్చిమిర్చి కూడా. ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపు అయితే రైస్ కుక్ చేసుకోవడానికి అయితే వాటర్ అయితే పెట్టేసుకోవాలి. ఒక గిన్నె నిండా వాటర్ తీసుకొని అందులో హోల్ బిర్యానీ స్పైసెస్ అంటే షాజీరాతో సహా అన్నీ వేసుకోవాలి. మనం వాటర్ తీసుకున్న గిన్నె ఏదైతే ఉందో అదైతే కొంచెం పెద్దగా ఉండేలా చూసుకుంటే రైస్ అనేది ఈవెన్గా కుక్ అవుతుంది. ఇప్పుడు ఈ వాటర్లో బిర్యానీ స్పైసెస్ వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, అలానే కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ కానీ అలానే గీ కానీ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే కొంచెం ధనియా పౌడరు, గరం మసాలా వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకొని అయితే ఈ వాటర్ని అయితే మరిగించుకోవాలి. మీరు ఇదే ప్రాసెస్లో కనుక చికెన్ బిర్యానీ చేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనం ఎక్స్ట్రా ఏవి కూడా కొనాల్సిన పని ఉండదు బయట నుండి. బిర్యానీ స్పైసెస్ అంటారా, అవి ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతున్నాయి కదా ఈజీగా. నెక్స్ట్ అయితే ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయి ఉంటాయి కదా, ఇప్పుడు మనం ప్యూరీ చేసి పెట్టుకున్న టమాటో పుదీనా పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ అనేది రిలీజ్ అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇన్కేస్ మీకు ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఇష్టమైతే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చండి. ఫ్లేవర్ బాగుంటుంది, చాలామందికి ఇష్టం. మేమైతే ఇక్కడ యాడ్ చేయలేదు. ఫ్రైడ్ ఆనియన్స్ లేకుండా చాలామంది బిర్యానీ చేయరు కదా, ఇలా ఒకసారి చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఆనియన్స్ మనం మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా ఫస్ట్. నెక్స్ట్ అయితే మనం ముందుగా పెట్టుకున్న వాటర్ అయితే తెరలే కదా, వీటిలోనే మనం ముందుగా వన్ అవర్ పాటు నానబెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి.
రైస్ వేసిన తర్వాత ఎక్కువసేపు అయితే కలపకుండా ఊరికే ఒకసారి మిక్స్ చేసి వదిలేయాలి, లేదంటే బాస్మతి రైస్ కదా విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ అయితే చికెన్ ఇక్కడ ఆల్మోస్ట్ కుక్ అయిపోయి ఉంటుందండి. ఈ స్టేజ్లో మీరు సాల్ట్ కానీ కారం కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సాల్ట్ సరిపోనట్టుంటే కొంచెం యాడ్ చేసుకున్నాను. ఎక్స్ట్రా వాటర్ అయితే ఏమీ యాడ్ చేయలేదు. చికెన్లో నుంచి రిలీజ్ అయ్యే వాటర్తోనే చికెన్ అంతా చక్కగా కుక్ అయిపోయి ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ మనం బిర్యానీకి పెట్టుకున్న రైస్ కూడా సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయి ఉంటుందండి. ఇలా వేలుతో మనం నలిపితే ఈజీగా అర్థమైపోతుంది. లైట్గా పలుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అయితే మన రైస్ దమ్ముకు పెట్టడానికైతే చికెన్ ఉన్న బౌల్లోకి అయితే రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే చికెన్ అంతా ఒకసారి సర్వ్ చేసుకున్న తర్వాత మనం కుక్ చేసుకున్న రైస్ లేయర్స్ లాగా అయితే చికెన్ పై వేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేయకుండా చికెన్ ఉన్న దాని మీద అయితే లేయర్స్ వేసుకోవాలి, లేదంటే చికెన్ టెండర్నెస్ పోయి కొంచెం గట్టిగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఇది నా ఒపీనియన్ మాత్రమేనండి. నేనైతే ఎప్పుడు చేసినా స్టవ్ అయితే ఆఫ్ చేయను. చికెన్ అయితే అంతా చాలా బాగా కుక్ అవుతుంది. అలానే బిర్యానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది అందరికీ. మనం రైస్ అనేది లేయర్ లేయర్గా వేసినప్పుడు పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలానే కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని రైస్ అనేది లేయర్స్లో యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడ పైన అయితే లాస్ట్లో కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకొని ఈ స్టేజ్లోనే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. అలానే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశాను. ఫుడ్ కలర్ అయితే ఇక్కడ పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేను వీడియోలో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా అని కొంచెం వేశాను. రెగ్యులర్గా అయితే మేము ఇంట్లో వేసుకోము. నెక్స్ట్ అయితే పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాత పైన కొంచెం ధనియా పౌడర్ అలానే గరం మసాలా వేసుకొని లాస్ట్లో కొంచెం గీ కూడా వేసుకోవాలి. అదేనండి, నెయ్యి కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అన్నీ అయితే వేసుకున్న తర్వాత రెండు టిష్యూ పేపర్లు అయితే తీసుకొని రైస్ మీద అయితే పెట్టేసుకోవాలి. టిష్యూ పేపర్లు యూజ్ చేయడం వల్ల అయితే పైన రైస్ అనేది డ్రైగా అయిపోకుండా ఉంటుంది. ఈ టిష్యూలు అయితే తర్వాత ఈజీగా వచ్చేస్తాయి. ఈ టిష్యూల వల్ల అయితే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. టిష్యూల పైన అయితే లైట్గా కొంచెం వాటర్ అయితే స్ప్రింకిల్ చేసుకొని అయితే మూత పెట్టేసుకొని దమ్కు పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే నెక్స్ట్ అయితే ఇక్కడ స్టవ్ మీద పాతది దోశ ప్యాన్ ఉంటుంది కదా, అది పెట్టేసుకొని బిర్యానీ గిన్నెని పెట్టుకొని దానిపైన ఇప్పుడు దమ్కి పెట్టేసుకోవాలి. పైన ఏదైనా బరువాడితే పెట్టుకోండి. నేనైతే ఇక్కడ ఐరన్ ప్యాన్ ఉంటే అది పెట్టేశాను. మా అమ్మాయి అయితే ఇక్కడ వెయిట్ చేస్తుంది బిర్యానీ కోసం, ఎప్పుడెప్పుడు అయిపోతుందా అని. మీ ఇంట్లో కూడా ఇలా ఎవరైనా చికెన్ బిర్యానీ ప్రియులు ఉన్నారా? ఉండే ఉంటారులేండి. చికెన్ బిర్యానీ ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ దమ్కి పెట్టేసిన తర్వాత తీస్తే మన వేడి వేడి దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా యమ్మీగా వస్తుందండి. సేమ్ ప్రాసెస్లో ట్రై చేయండి. ఎక్కువ మసాలాలు ఏమి యూజ్ చేయకుండా మంచి ఫ్లేవర్ఫుల్గా రైస్ చాలా బాగుంటుంది. మరెందుకు ఆలస్యం, నెక్స్ట్ వీకెండ్ వస్తుంది కదా, ట్రై చేసేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోతారు ఈ బిర్యానీకి. బిర్యానీ చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. దమ్ పెట్టిన వెంటనే తీయకుండా ఒక పది నిమిషాలు సైడ్కి ఉంచేసి తర్వాత సర్వ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది.
ఈ చలికాలానికి ఇలా పొగలు వచ్చే బిర్యానీ నైట్ టైం అప్పుడు తింటుంటే భలే ఉంటుంది కదా. ఈ బిర్యానీ గిన్నెని పక్క గిన్నెలోకి అయితే రిప్లేస్ చేసుకోవాలి. అలా చేసుకోవటం వల్ల చికెన్ ముక్కలు అనేవి చిదిరిపోకుండా చాలా బాగా వస్తాయి. తినేటప్పుడు కూడా బాగుంటుంది కదా, చిదిరిపోతే ఏం బాగుంటుంది చెప్పండి. మనం ఈ బిర్యానీలోకి ఎక్స్ట్రా కర్రీ కూడా ఏం చేసుకోని అవసరం లేదు. ఇందులో ఉండే మసాలాతోనే చక్కగా రైస్ అంతా తినేసేయచ్చు. కట్టా ఇలాంటివి కూడా అవసరం ఉండదండి. ఒక పెరుగు చట్నీ ఉంటే లాస్ట్లో సరిపోతుంది సెట్. ఇంకా మరెందుకు ఆలస్యం, ట్రై చేసేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.